హలో అమ్మా, ఎలా ఉన్నావు అమ్మా?
నేను బానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
నాన్న టైంకి మందులేసుకుంటున్నారా అమ్మా?
నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు. ఆ ఉద్యోగమేదో ఇక్కడే చేయొచ్చు కదా, వచ్చే తల్లి.
కాంట్రాక్ట్ అయిపోగానే వచ్చేస్తానమ్మా.
ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్టు?
ఇదిగో అమ్మా, ఒకసారి మా ఓనర్ గారితో మాట్లాడు. అమ్మా
हेलो, हाँ हाँ, कॉन्ट्रैक्ट होते ही भेज देंगे लड़की को। Don't worry, आपका लड़की अच्छी है, अच्छी काम कर रही है। ओके ना? ओके।
thank you. ఇంకా ఏంటమ్మా, అంతా బానే ఉంది కదా?
ఏంటి లక్ష్మి, నీ హీరో ఇంకా రాలేదా?
రాకపోవడం ఏంటే సార్, లోపల వెయిటింగ్.
ఇక్కడ రావడం మానేద్దాం అనుకుంటున్నాను.
బోర్ కొట్టేశానా?
నువ్వు ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను.
పెళ్ళేంటి?